ఇది బంగారం పోతతో ఉంది. ఇది బెంగళూరులో ప్రపంచంలోనే ప్రసిద్ధమైన ఈ ఆలయాలు ఇవి.
మన ప్రపంచం.
కృష్ణ దేవాలయం అని అంటారు. Hi, welcome back Telugu YouTube channel. నా పేరు మురళి. ఈ ఇస్కాన్ టెంపుల్ అనేది ఎవరు స్థాపించారంటే భక్త వేదాంత స్వామి భగవత్ బాత అనే అప్పుడు 1966లో ఈయనకి స్థాపించడం జరిగింది. ఇది ప్రపంచం మొత్తంలోన మన భగవద్గీతని ప్రసారం చేయడానికి నెక్స్ట్ ఇది స్థాపించడం జరిగింది. రాధాకృష్ణులు భారతాన్ని చెప్పడానికి ఉద్దేశము. ఈ ఇస్కాన్ టెంపుల్ని స్థాపించిన వాళ్ళు 1960 న్యూయార్క్లోనే మనకి స్థాపించడం జరిగింది. అప్పుడు ఎవరు స్థాపించారంటే భగవత్ వేద ప్రభా పాండే, స్వామి ప్రభా పాండే గారు అప్పుడు స్థాపించారు. ఇది మన భారతదేశంలో కూడా పెద్ద పెద్ద సిటీల్లో స్థాపిస్తున్నారు. ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness ఈ అని అర్థము. నెక్స్ట్ ఇది 1900 మన బెంగళూరులో అయితే 1970-77లో ఈయనకి స్థాపించడం జరిగింది. అదే ఫస్ట్ అయితే 1966లోనే ఈ ప్రభా పాండే అని స్థాపించారు. ఇది మన ప్రపంచంలోన పెద్ద పెద్ద ప్లేసుల్లో కూడా ఇవి స్థాపించడం జరిగింది. ఏంటంటే రాధాకృష్ణులు మందిరం ఇది. ఇక్కడే కాదండి, ఇది చాలా ప్రసిద్ధము మన దేశంలో కాదు. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ మూడు గోపురాలు ఒకే స్ట్రైట్లో ఉంటాయి. ఇది పైకెక్కి మనం చూస్తే ఇట్లా ఇది కనిపిస్తుంది. ఈ పైన ఉన్నదంట బంగారం పోత అనమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము పైకి మళ్ళీ పైకి వెళ్తే పైన మెయిన్ దేవాలయం అనేది పైకి ఉంటుంది. ఇవైతే చూడండి, మూడు ఒకే దగ్గర గోపురాలు ఒకే విధంగా ఉన్నాయి. అంటే దగ్గర నుంచి చూస్తే ఇంకా చాలా మంచిగా కనిపిస్తాయండి. ఇది ఇస్కాన్ టెంపుల్ అండి. అది కూడా అండి పైదేని ఇస్కాన్ టెంపుల్ అని మీరు కొట్టండి, నీటి చాలా ఫోటో మంచిగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ నుంచి దగ్గర నుంచి చూస్తే చాలా. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ నేను చాలా పెడుతూనే ఉంటాను. ప్లీజ్ ఎట్లా అనిపించింది కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే ఇస్కాన్ టెంపుల్స్కి చాలా ప్రసిద్ధి అనేది. దీని గురించి ఏవైనా తెలుసుకోవాలంటే నెట్లో సెర్చ్ చేస్తే మొత్తం మీకు బయోడేటా మొత్తం వస్తుంది. నేను కొంచెం కొంచెం నేను అంటే ఎక్స్ప్లెయిన్ గురించి అని నేను చెప్పాను.
ఈ టెంపుల్కి అయితే చాలా ప్రసిద్ధి ఉంది. అంటే వీళ్ళు ఏంటంటే ఈ సంస్థ ఏంటంటే ఇస్కాన్ సంస్థ international society for Krishna దేవాలయం అనమాట. ఇవన్నీ దేవాలయాలు ఇగోటండి. ఇక్కడ కూడా వీళ్ళు హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అని ముందుకి వస్తూనే ఉంటారు. ఇది స్టెప్ బై స్టెప్ రావాలి. ఇక్కడ ఫస్ట్ మనకి దర్శనమిచ్చేది బలరామ మూర్తి, బలరామ మూర్తి. తర్వాత కృష్ణ రాధాకృష్ణలో ఉంటారు. తర్వాత పక్కన కూడా యశోద, ఇవే అంటే మొత్తం ఫ్యామిలీ అదే కృష్ణ సంబంధించిన మొత్తం ఫొటోస్ అన్నీ ఇక్కడ వరుసగా మనకి పెట్టి ఉంటారు. ఫస్ట్ అయితే ఎంట్రన్స్ అయితే బలరామదే ఉంటుంది. తర్వాత కింద ఏంటంటే విశ్వదమూర్తి, అవే ఈ మూర్తులన్నీ కూడాను స్టెప్ బై స్టెప్ మనకి చేసి అదే డిస్ప్లే చేసి ఉంటారు. ఈ గోపురాల కిందని ఫస్ట్ మనం ఎంట్రన్స్ చేయడం హరే రామ హరే కృష్ణని స్టెప్ బై స్టెప్ రావాలి. తర్వాత బలరామ మూర్తి ఉంటే తర్వాత మెయిన్ మన రాధాకృష్ణ విగ్రహాలు ఉంటాయి. ఇవన్నీ లోపలికి వెళ్తే చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడ మొత్తం ఇది బంగారం పోతోటే చేసి ఉన్నారు నాలుగు సైడ్లను, నెక్స్ట్ పైన కూడా. మీకు ఫస్ట్ వీడియోలో నేను చెప్పాను కదండి ఎట్లా వెళ్ళాలి ఏంటి అనేది. ఇదైతే సెకండ్ది అండి. సెకండ్ లోటు కూడా నేను ఆయన గురించి అంటే హిస్టరీ అనేది అందరికీ సెర్చ్ చేస్తే హిస్టరీ ఎందుకు చెప్తే బోర్ అనిపిస్తుంది, అందు గురించి నేను దీని గురించి ఏమీ చెప్పలేదు. ఇది కూడా అండి, ఇది ఫస్ట్ ఎంట్రన్స్. ఇది గజస్తంభము. ఇది మొత్తం కూడాను బంగారంతో ఉంటుంది. ఇది ప్రపంచంలోన ఎత్తైనదట, 56 అడుగులు. అంటే ఇందులోట వీళ్ళు మెన్షన్ చేసి ఉన్నారు. అదే ఆ పైన ఉన్నది కూడా బంగారం కూడా ఈ ప్రపంచంలో ఎక్కువ ఇక్కడ బంగారం పూత వేస్తున్నారని అంటున్నారు. ఇది బెంగళూరులో ఉంటుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్ని ఇప్పుడు ఎందుకంటే అంతా ఫ్రాడ్ అయిపోతుంది ప్రతిదీ కూడాను, ప్రజల్ని ఒక మంచి ప్రవర్తనాలు చేయడానికి కృష్ణ ధర్మము ఏమంటే వాళ్ళ సూత్రాలు నెక్స్ట్ భగవద్గీతలోట ఉండేవన్నీ కూడాను వీళ్ళు ఇక్కడ ఇందులోట మెన్షన్ చేసి ఉన్నారు. ఇవేంటంటే భగవద్గీత చదివిన వాళ్ళంటే అర్థమవుతుంది. ఇది కృష్ణుడికి సంబంధించిన మొత్తం వీళ్ళు ఇక్కడ బుక్స్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ వీళ్ళు భారతదేశంలో కాదు వేరే దేశంలో కూడాను వీళ్ళు అరేంజ్మెంట్ అన్నీ కూడా చేసి ఉన్నారు.
నెక్స్ట్ ఇది కూడా అండి, ఇది మెయిన్ టెంపుల్ ఏదంటే ఇస్కాన్స్ టెంపుల్ ఏంటంటే ఇదేనండి. నెక్స్ట్ మనము పైకి వెళ్ళి చూస్తే మీకు ఫస్ట్ ఎంట్రన్స్లో మీకు చూపించాను ఒకటి. మీకు ఎంట్రన్స్లో ఇక్కడ నేను డిస్ప్లేలో చూపించాను. ఇదంతా బంగారంతో కూడింది. ప్లీజ్ లైక్ చేయండి వీలుంటే. Okay, thank you, thank you very much. మేము ఇక్కడ ఎయిర్ షో గురించి అని వచ్చాము, డ్యూటీ గురించి, అందు గురించి మేము చూడడం.